JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడం మా ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని జవహర్ భారతి కళాశాలలో జవహర్ భారతి కళాశాల వ్యవస్థాపక దినోత్సవం గురువారం జరిగింది. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం ఘనంగా కార్యక్రమాన్ని చేపట్టారు. ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. అలాగే ప్రముఖ శాస్త్రవేత్త జి సతీష్ రెడ్డి ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొని కళాశాల శాశ్వత సభ్యత్వాన్ని పొందారు. ఈ సందర్భంగా ఆయన్ను ఘనంగా కళాశాల యాజమాన్యం, అధ్యాపకులు సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈ సంస్థ ఎంతో మంది గొప్ప వ్యక్తుల్ని సృష్టించింది. సింపుల్ ఒక ఎగ్జాంపుల్, మా డిఆర్డిఓలో నేను డిఆర్డిఓ చైర్మన్గా ఉన్నప్పుడు, నేను ఇందాక ఇంజనీరింగ్ కళాశాలలో కూడా చెప్పాను, నాకు నెంబర్ 2గా ఒక డైరెక్టర్ జనరల్గా ఒక వ్యక్తి ఉండేవాడు, వరప్రసాద్ అని. ఆ వరప్రసాద్ నేను ఈ కళాశాలకు వస్తున్నానంటే చెప్పాడు, సార్ నేను ఆ కాలేజీ స్టూడెంట్ని, అక్కడ చదువుకున్నాను, మీకు నెంబర్ 2గా ఉన్నాను అని చెప్పి. అలా చూస్తే నాకు క్లాస్మేట్స్గా ఉన్న వాళ్ళు కమ్యూనికేషన్స్లో సీజీఎంగా వెళ్ళారు. నిన్ననే ఎవరో ఒక ఆయన విదేశాల్లో ఉంటారు, డిఆర్డిఓ సైంటిస్ట్గా ఉండి బయటికి వెళ్ళి సాఫ్ట్వేర్గా పనిచేస్తున్నారు, బాగా ఇంపార్టెంట్ సైంటిస్ట్గా ఉన్నారు, గొప్ప వ్యక్తి. ఆయన చెప్తున్నారు, నేను వినయ్ కుమార్ రెడ్డి వాళ్ళ బ్యాచ్కి ఒక జూనియర్నో సీనియర్నో నేనని చెప్పి నేను చెప్తున్నారు. నేను వెళుతున్నానంటే ఎన్ని కాల్స్ వచ్చాయో, మేమంతా కళాశాలలో చదివాము అని చెప్పి. నేను విఆర్ కళాశాలలో చదువుకునేటప్పుడు కూడా, అంటే విఆర్ కళాశాలతో పోటీ పడుతూ మంచి గొప్ప గొప్ప విద్యార్థుల్ని పుట్టించినటువంటి కళాశాల జవహర్ భారతి. విఆర్ కళాశాలలో ఒకటి ఉండేది. విఆర్ కళాశాలలో చదువుకునేటువంటి వాళ్ళు బాగా చదువుకొని గొప్పగా వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. అట్లనే అక్కడ వేరే దిశగా వెళ్ళేటువంటి విద్యార్థులు కూడా చాలామందిని చూసేవాడు ఆ కళాశాలలో ఉన్నప్పుడు.
ఒక మంచి కాంపిటేటివ్ వరల్డ్, లేకపోతే ఇంకొక వైపు కాంపిటేటివ్ కూడా. కానీ మాకు వచ్చినటువంటి ఇంజనీరింగ్ కళాశాలలో వచ్చినటువంటి ఫ్రెండ్స్, మేము ఇంజనీరింగ్ చదువుకునేటప్పుడు జవహర్ భారతి నుంచి ఇక్కడ మంచి విద్యార్థులు మాత్రమే వస్తారని చెప్పారు. ఇది జవహర్ భారతి యొక్క విశిష్టత. మనం చూసాం, మన గౌరవ శాసనసభ్యులు ఈ కళాశాల నుంచి వచ్చారు, ఇక్కడి నుంచే చదువుకున్నారు. ఈరోజు ఇక్కడ ఆయన ఉపాధ్యాయులుగా కూడా పనిచేశారని చెప్పి తెలిసింది. నేను అదే అనుకున్నాను, ఆయన మాట్లాడుతుంటే ఆయన భాషలో ఆయనకు ఉన్నటువంటి పటుత్వం, ఒక వచ్చేటువంటి ప్రతి పదము, లేకుంటే విషయం చూస్తే ఈయనకి ఎలా అని అప్పుడు అర్థమైంది, ఈయన అధ్యాపకులుగా పనిచేశారు కదా, అందుకని అంత పటుత్వం వచ్చి ఉంటుంది ఈ కళాశాలలో అని చెప్పి. వారు చివరిలో చెప్పినటువంటి మాట అంటే, ఈరోజు మనం గత కొద్ది రోజులుగా చూస్తున్నటువంటి పరిస్థితుల్లో అత్యంత నిరాడంబరంగా గౌరవిస్తూ అందరినీ వారు ఒదిగి ఉండేటువంటి చాలా కొద్ది మంది మనం చూసినటువంటి ఎమ్మెల్యేలో వారుగా కనిపించారు నాకు. ఆయన అంటే ఆ చివరి సెంటెన్స్, మా ఉపాధ్యాయులు సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు, వారి ముందర నాకు చాలా మాట్లాడాలన్నది కానీ మాట్లాడలేకపోతున్నాను అని చెప్పి. ఆ గౌరవం మనం చదువుకున్నప్పుడు, చిన్నప్పుడు చదువుకున్నటువంటి ఉపాధ్యాయులు మనం ఎత్తు ఎత్తు ఎదిగినా కూడా వారు ఆ రోజుల్లో మనకు పెట్టినటువంటి భిక్షే మనల్ని ఎలా చేసింది అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోకపోతే ఈ రోజుల్లో ఒక గొప్ప పదవి పొందటం లేకుంటే డబ్బులు సంపాదించలో ఉండాలి అనే దానికోసం రకరకాల ప్రణాళికలు మా అందరితో కమిటీలు వేయించి ఎలా ఉండాలి, 5 సంవత్సరాలకి, 10 సంవత్సరాలకి, 15 సంవత్సరాలకి, 20 సంవత్సరాలకి, 25 సంవత్సరాలకి మనకు ఏం చేయాలి అని చెప్పి ఫైనల్గా వీటన్నింటినీ క్రోడీకరించి ఒక గ్రంథం తయారు చేసి వారు ఫైనల్గా వచ్చినటువంటి రెండు విషయాలు ఏంటంటే, వికసిత్ భారత్, భారతదేశం అభివృద్ధి చెందినటువంటి దేశంగా తయారు కావాలి. అలానే 2047కి భారతదేశం ఒక లీడర్గా తయారు కావాలి, India should become a leader అని చెప్పి చెప్పడం జరిగింది. అలానే ఈ కళాశాల 75 సంవత్సరాలు రాబోతుంది కాబట్టి 75 సంవత్సరాల సందర్భంగా ఏం చేస్తాం, ఏమేం చేస్తే బాగుంటుంది, దాన్ని గుర్తుండే విధంగా, అంటే పెద్ద పెద్ద ఫంక్షన్లు చేయటం కాదు, ఒక విద్యా సంస్థలో ఒక విద్యారంగంలో ఏమి చేసి ఆ తర్వాత వచ్చేటువంటి రోజులకి ఏదో ఉపయోగపడుతుందని చూసుకోవటం. రెండవది, 2051వ సంవత్సరం వచ్చేప్పటికీ ఈ విశ్వోదయ సంస్థ, జవహర్ భారతి విద్యా సంస్థలు ఏ రకమైనటువంటి స్థితికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలి, ఏమిటి, మనం భారతదేశంలో ఈరోజు మనం ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ ఉన్నాయి, లేకపోతే ఇంకొకటి ఉన్నాయి, వీటిల్లో మనం ఎలా వెళ్ళాలి, ఇంజనీరింగ్ కళాశాల కానీ ఈ కళాశాల కానీ లేకపోతే ఇంకొకటి కానీ ఏ రకమైనటువంటివి చెయ్యాలి అనేటువంటిది ఆలోచించడం అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశం. ముఖ్యంగా జవహర్ భారతి ఈ కళాశాల మాట్లాడుతున్నప్పుడు మనం ఇందనక నేను ఇంజనీరింగ్ కళాశాలకు రావడం జరిగింది. ఈరోజు గత 2 దశాబ్దాలుగా లేకుంటే 2.5 దశాబ్దాలుగా ఎక్కువగా టెక్నాలజీ వైపు వెళ్ళడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో ఆ రకమైనటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు మిగతా రంగాలు ఏవైతే మనం చూసినప్పుడు బీకామ్ కావచ్చు, కామర్స్ కావచ్చు, లేకుంటే మనం చూసినటువంటి రకరకాల సబ్జెక్ట్స్ చాలా ముఖ్యమైనటువంటి అనేటువంటి విషయం మనం గమనించాలి. ఇప్పుడిప్పుడే కొంతమంది గమనిస్తున్నారు. మీకు నేను చిన్న విషయాలు చెప్తాను. ఢిల్లీలో శ్రీ వెంకటేశ్వర కళాశాల ఉంది. చిన్న విషయంలో అంకిత భావంతో ఉండటం అంటే, మేము రాత్రుళ్ళు 10 గంటలు పనిచేసేటప్పుడు, ఆయన డిఆర్డీఎల్ హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలా చిన్న టెస్ట్ ఏదో పనిచేస్తూ ఉంటాం. ఆ 10 గంటలప్పుడు ఆయన మామూలు చెప్పులు వేసుకొని ఒక టీ షర్ట్ వేసుకొని అక్కడికి వచ్చేసి ఏం చేస్తున్నావు అని అడిగేవాడు. అలానే మా సైంటిస్టులకి ఇంటర్వ్యూలు అవుతాయి ప్రమోషన్స్ కోసం, ఒక 200 మంది ఉంటారు. మామూలుగా ఎలా చూస్తారంటే ఒక ముఖ్యమైన 10 మందికి చూసి మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ లోకల్ భాషలు పంపిస్తూ ఉంటారు. ఈ 200 మందికి ఇంటర్వ్యూలో కూర్చున్నవాడు ఆయన, 200 మంది కూర్చున్నాడు ప్రతి నిమిషం. ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయిన తర్వాత అట్లీస్ట్ మా ల్యాబ్కి ఒక 3 సార్లు వచ్చారు. నేను కట్టినటువంటి నావిగేషన్ ల్యాబ్కి ఇనాగ్రేషన్కి వచ్చారు ఆయన. ఆ ఇనాగ్రేషన్లో ఆయన చెప్పింది ఏంటంటే, మీరు నావిగేషన్ అనేటువంటి రంగంలో ప్రపంచంలో మనం ఎవరి దగ్గర నుంచి ఏది తీసుకోకుండా ప్రపంచానికి మనం అందించే రోజు కోసం ఎదురు చూస్తూ ప్రారంభం చేస్తున్నాను అని చెప్పారు ఆయన. అలానే ఆయన కట్టిన రీసెర్చ్ సెంటర్ ఇమారత్కి నేను డైరెక్టర్ అయిన రోజు నా అదృష్టం కొద్దీ ఆ రోజు అక్కడికి వచ్చారు ఆయన. ఆ రోజు ఆయన కూర్చొని ఉంటే, సార్ ఇట్లా ఇప్పుడే ఢిల్లీ నుంచి అనౌన్స్మెంట్ వచ్చింది, నేను డైరెక్టర్ అయ్యాను అని చెప్పాను. ఆయన వెంటనే ఒక నోట్బుక్ ఉందా అన్నారు. ఎవరినో పంపించి నోట్బుక్ తెప్పించాం. నోట్బుక్ తీసుకుని పెన్ తీసుకోమన్నారు. పెన్ తీసుకొని నువ్వు రాయి నేను చెప్పేది అన్నారు. ఏమిటంటే, what I will be remembered for in RCI, నేను ఎందుకు ఆర్సీఐలో ఎప్పటికీ గుర్తుండిపోతాను అని నువ్వు అనుకుంటూ అవి ఏమిటో రాయి, దీనివల్ల నువ్వు గుర్తుండాలి ఎప్పుడు. ఆ 3 రాసి నేను ఉన్నంత వరకు నాకు ఇవి చేశానని చెప్పి చూపిస్తూ ఉంటుందని చెప్పారు. అట్లాగా ప్రతి చిన్న విషయాన్ని చూసేటువంటి గొప్ప వ్యక్తి. ఆయన చనిపోయేదానికి కొద్ది రోజుల ముందరే నేను ఆయన్ని కలిసేటువంటి అవకాశం ఉంది. ఆయన నెంబర్ 10 రాజాజీ మార్గంలో ఢిల్లీలో ఉండేవారు. నేను అప్పుడే సైంటిఫిక్ అడ్వైజర్గా వెళ్ళాను 2015లో. నేను జూన్ 6, 2015 సైంటిఫిక్ అడ్వైజర్గా ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఆయన నన్ను జూలై ఫస్ట్ వీక్లో అనుకుంటాను పిలిచారు. పిలిచి పైన ఫస్ట్ ఫ్లోర్ లైబ్రరీలోకి తీసుకుని పోయి దాదాపు 2 గంటల సేపు మాట్లాడారు. ఒక సైంటిఫిక్ అడ్వైజర్గా నువ్వు ఎలా ఉండాలి, ఢిల్లీలో ఎలా ఉంటాయి, ఏం పరిస్థితులు ఉంటాయి, ఏమేమిటి అని ఆ రోజు కూడా ఆయన ఏమేమి మన భారతదేశం చేస్తే బాగుంటుంది, ఇవి చెయ్యాలి, నువ్వు రోజు రాసుకో అని చెప్పి నా చేత రాయించారు. ఏ రకమైన క్షిపణులు చేయాలి, లేకుంటే ఏ రకమైన ట్యాంకులు చేయాలి అని చెప్పి కొద్ది రోజుల దాని తర్వాత వారు పరంపరించడం జరిగింది. అయితే ఒక గొప్ప విషయం ఏంటంటే మనోహర్ పరీకర్ గారు ఆయన దగ్గరికి వెళ్ళి కలాం గారు ఎక్కడైతే రామేశ్వరంలో చనిపోయారో ఆ సమాధి స్థలంలో అప్పుడు ప్రధానమంత్రి గారు కూడా వచ్చారు. అక్కడ మన మంచి ఒక మ్యూజియం ఏర్పాటు చేద్దాం సార్ అంటే వెంటనే చెప్పి నువ్వు డిజైన్లు తయారు చేసుకుని రా, నేను ప్రధానమంత్రి గారి దగ్గరికి పోయి ఆయనతో అప్రూవల్ తీసుకుని వస్తాను. ఒక మంచి డిజైన్ చేసి తయారు చేసి ఇచ్చాం. వారు ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి దానికి అప్రూవల్ తీసుకుని వస్తే దాన్ని ఒక సంవత్సరం లోపల మేము కట్టి తయారు చేసినప్పుడు ప్రధానమంత్రి గారు నేను స్వయాన వస్తానని చెప్పి ఆయనే వచ్చి దాన్ని ఆవిష్కరణ చేశారు. ఒక గొప్ప మ్యూజియం రామేశ్వరం వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా చూడవచ్చు. అట్లాంటి గొప్ప గొప్ప వ్యక్తుల్ని మనం స్మరించుకునేటువంటి అవకాశం ఈ దేశంలో అలాంటి గొప్ప వ్యక్తులు ఎంతమంది ఉన్నారో మనం వాళ్ళందరినీ స్మరించుకునేటువంటి అవకాశం మనకు ఉంది. అలానే ఈ సంస్థ 1951లో ప్రారంభించారు. అంటే ఇప్పుడు 73 సంవత్సరాలు అయ్యాయి. ఇంకొక 2 సంవత్సరాల్లో 75 సంవత్సరాలు రాబోతాం. మనం స్వాతంత్రాన్ని వచ్చి మొన్ననే 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఆ 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మన గౌరవ ప్రధానమంత్రి గారు ఈ దేశం ఈ 75 సంవత్సరాల సందర్భంగా ఏమేమి చేస్తే బాగుంటుంది, ఏ రకమైనటువంటి మనం కార్యక్రమాలు చేపట్టాలి అని ఆలోచిస్తూ వాళ్ళు చూస్తుంటేనే మనకు ఒక శరీరం ఒక గగురుపాటు కలిగించేటువంటి గొప్ప గొప్ప మహానుభావులు బిఎన్ రెడ్డి గారు, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, నాగయ్య గారు, జాకీర్ హుస్సేన్ గారు, దుర్గాబాయి దేశ్ముఖ్ గారు, అలా చూస్తూ ఉంటే ఎందరో మహానుభావులు. ఆ తర్వాత మనం చూసినప్పుడు వరప్రసాద్ రెడ్డి గారు, గౌరవనీయులు వెంకయ్యనాయుడు గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, ఇట్లాంటి గొప్ప గొప్ప వ్యక్తుల్ని సన్మానించినటువంటి ఈ సంస్థ నుంచి ఈరోజు లైఫ్ మెంబర్గా తీసుకోవడం నాకు మర్చిపోలేనటువంటి ఒక ముఖ్యమైనటువంటి జీవితంలో ముఖ్యమైనటువంటి ఒక ఘటన.
ఈ లైఫ్ మెంబర్ కార్యక్రమానికి నన్ను ఎంపిక చేసినందుకు ఈ కళాశాల యజమాన్యానికి, లేకుంటే ఎవరైనా ఒక జ్యూరీ ఉండి, ఒక కమిటీ ఉండి, ఆ కమిటీ వారు నన్ను ఈ లైఫ్ మెంబర్గా నన్ను ఎన్నుకున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిజంగా కూడా ఆ పేర్లు చూస్తే మనం మర్చిపోలేనటువంటి గొప్ప గొప్ప వక్తల పేర్లు, వారందరి సరసన మనం చేరటం ఏంటి అని అనిపిస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళని ఆ స్థాయిలోనే అలానే ఉండిస్తే బాగుంటుంది, మనం ఆ స్థాయిలో చేరి వాళ్ళ స్థాయిని దించుతామా అని అనిపిస్తూ ఉంటుంది. నిజంగా చెప్తున్నాను. అలానే కొన్ని దశాబ్దాల క్రితం, ఈరోజు కాదని కాదు, ఆ రోజుల్లో విద్యా సంస్థలని ప్రారంభించి విద్యను ప్రసాదించటం అనేటువంటిది ఆ కాలంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప మహానుభావుల యొక్క జీవితాశయం. వారు మనం చూసినప్పుడు పండిట్ మదన్ మోహన్ మాలవీయ దగ్గర నుంచి మొదలు పెడితే ఎవరు చూసినా గొప్ప గొప్ప వాళ్ళు మన రాష్ట్రానికి వస్తే, అంటే మనం చూస్తుంటాం రావుబహదూర్ వెంకటరామరెడ్డి గారు కానీ, లేకపోతే మనం ఈ జిల్లాలో విఆర్ కళాశాల, లేకుంటే ఈ సంస్థని స్థాపించినటువంటి అందరు వ్యక్తులు కూడా విద్యను ప్రసాదిస్తే ఆ విద్య ద్వారా వారు జ్ఞానులై దాని ద్వారా భారతదేశానికి ఒక పేరుని, దేశాన్ని సుసంపన్నం చేయగలదు అనేటువంటి ఒక నమ్మికతో ఈ విద్యాదానం అనేటువంటి కార్యక్రమాన్ని మనం చూస్తే ప్రతి జిల్లాకి ఒకరు అలాంటి వాళ్ళు అట్లాంటి సంస్థను ప్రారంభించిన వాళ్ళు ఉంటారు. నేను ఆ మధ్య తమిళనాడులో కారైకూడి అనేటువంటి ఒక ఊరికి వెళ్ళాను. ఆ ఊర్లో అక్కడ ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి చెట్టియారు విద్యా సంస్థలు ప్రారంభించారు. స్కూల్స్ దగ్గర నుంచి, చిన్న స్కూల్ దగ్గర నుంచి. ఆ తర్వాత ఆ ఊరికి పోతే ఆ ఊర్లో ఒక సిఎస్ఆర్కి సంబంధించినటువంటి ఒక ప్రయోగశాల ఉంది. ఈ ఊరికి ఎలా వచ్చింది అని అన్నాను. ఈ ఊరికి పోవాలంటే ఆయన పండిట్ నెహ్రూని పోయి చాలాసార్లు కలిసి మాకు అక్కడ రావాలన్నారు. వాళ్ళు శాస్త్రవేత్తలు వాళ్ళు ఎవరో వచ్చి ఆ ఊరు సరిపోదు, అక్కడ నీళ్లు కూడా లేవు, అవి ఇవని చెప్పి ఏదో చెప్పారట.
ఆ నెహ్రూ గారు ఆ ఊరికి వచ్చారు. ఈయన ఆ ఒక వారం రోజులు కష్టపడి ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రతి బావిలో నీళ్లు నింపారు. ఫుల్గా నీళ్లు ఉండేట్టు చూసి అక్కడ ఉండే పొలంలో ఏవి చూసినా కూడా నీళ్లు నింపారు. అక్కడ చూపించి, మీ వాళ్ళు శాస్త్రవేత్తలు వచ్చారు సార్, నీళ్లు లేవన్నారు, చూడండి ఏ కొలం చూసినా ఏ బావిలో చూసినా నీళ్లు ఉన్నాయి, మీరు ఇవ్వాలంటే అప్పటికప్పుడు నెహ్రూ గారు అక్కడ శాంక్షన్ చేసిపోయారు. ఆ ల్యాబ్ వచ్చింది ఎవరికి. అంత గొప్పగా ఆలోచించి ఆ ప్రయోగశాలలు తేవాలి, విద్యాలయాలు తీసుకురావాలి, విద్యాలయాలను స్థాపించాలని చెప్పి కోరుకున్నటువంటి గొప్ప వ్యక్తులు. మనం దొడ్డ రామచంద్రారెడ్డి గారి గురించి చూస్తే స్వాతంత్రం వచ్చిన తర్వాత 4 సంవత్సరాలకి ఇందాక కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు అతి చిన్న వయసులో ఆ విద్యా సంస్థను ప్రారంభించారు. అంత చిన్న వయసు నుంచి నేను నిన్న చూస్తున్నా, ఇక్కడ ఫౌండింగ్ మెంబర్స్ అని చెప్పి బోర్డులో ఉంటే బెజవాడ గోపాలరెడ్డి గారు ఉన్నారు, బెజవాడ రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, లేకుంటే అక్కడ దొడ్ల వెంకటరామరెడ్డి గారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. అసలు ఆయన లేరేంటి, ఈయన స్థాపించిన ఆయన అంటే ఆయన ఎక్కడ కనిపించారు సార్, ఆయన వెనక మాత్రమే ఉంటారు, మొత్తం ఆయన అందరినీ ముందర పెట్టి వెనక నుంచి నడిపిస్తూ విద్యా సంస్థ నడిపించేటువంటి గొప్ప వ్యక్తి అని చెప్పి చెప్పారు. ఎంతెంతటి గొప్ప మహానుభావులు వాళ్ళు. ఈరోజు అంటే ఇంకా విలువలు కలిగి మనిషిని గౌరవిస్తూ, పెద్దలను గౌరవిస్తూ, తల్లిదండ్రులను గౌరవిస్తూ ఆ అభిమానాలతో ఉండటం అనేటువంటిది ఒక గొప్ప విషయం. పుట్టిన ఊరిని, అంటే మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులని, విద్యని మనకి ఆపాదించినటువంటి ఉపాధ్యాయుల్ని, గురువుల్ని మనం ప్రేమించి గౌరవించటం అనేటువంటిది ఒక మన భారతదేశ చరిత్రలో లేకుంటే మనం చూసినప్పుడు మన అణు అణువులో ప్రతి రక్త బిందులో అలాంటి ఆలోచనల్ని పుట్టించినటువంటి దేశం ఇది. అట్లాంటి దేశంలో మారుతున్నటువంటి పరిస్థితుల్లో మనం ఇట్లాంటి వ్యక్తులు ఎవరైతే రాజకీయాలకు వెళ్ళినా పదవులు పొందినా కూడా అత్యంత ఉన్నతంగా గౌరవంగా ఉండేటువంటి వాళ్ళని చూస్తాం. నేను చూసిన గొప్ప వ్యక్తుల్లో మనోహర్ పరీకర్ గారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, దేశ రక్షణ మంత్రిగా ఉన్నారు. దేశ రక్షణ మంత్రిగా ఉంటూ అంత ఉన్నత పదవిలో ఉంటూ ఎంత సింపుల్గా ఎంత సాధారణంగా ఉండేవాళ్ళో ఊహించలేము. అసలు ఆయన రెగ్యులర్గా నేను 2-3 రోజులకు ఒకసారి ఆయన ఇంటికి ఉదయాన్నే పిలిచేవాళ్ళు. ఆయన ప్రతి ఫైల్ తీసుకొని క్షుణ్ణంగా లైన్ బై లైన్ చదివేవాడు, ప్రతి లైన్కి అండర్లైన్ చేసేవాడు. తెలుగులో చెప్పాలంటే మా వాళ్ళందరూ అప్పుడు అనుకునేవాళ్ళు, ఈ రక్షణ మంత్రితో మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ప్రతి రాసేటువంటి ప్రతి పదం చూడాలని చెప్పి. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనతో పనిచేసేటువంటి వర్కర్స్ అందరూ చిన్న చిన్న వాళ్ళు ఛాయ్ ఇచ్చేవాడి దగ్గర నుంచి ఆఫీసులో ఇస్తుంటారు కదా, వాళ్ళందరినీ ఆయన చాలా మందిని తెచ్చుకున్నాడు. వాళ్ళందరినీ ఆయన ఇంట్లో ఉండించుకునేవాడు. ఈ 10 మంది ఆయనతో కలిసి అదే టేబుల్ మీద కలిసి కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేసేవాడు ప్రతిరోజు. అసలు ఆయన ఢిల్లీకి వచ్చి చెప్పాడు, సతీష్ నా వల్ల కావట్లేదు రక్షణ మంత్రిగా ఇక్కడ ఉండటం, ఏమిటి ఇది? ఏంటంటే నేను గోవాలో ఉంటే రోడ్డు మీదకి వెళ్తాను, అక్కడ కనిపించిన ఛాయ్ దుకాణంలో ఛాయ్ తాగుతాను, కనిపించిన షాపులో నేను భోజనం చేస్తాను, తింటాను. ఇక్కడేమో ఎక్కడ చూసినా సెక్యూరిటీ, ఇంకొకటి, మీరు అటు పోకూడదు, ఇటు పోకూడదు, ఇక్కడ కూర్చోవద్దు, అక్కడ లేయొద్దు అంటారు, నా వల్ల కావట్లేదు అని చెప్పేటువంటి గొప్ప వ్యక్తి. అట్లాంటి వ్యక్తులు మనం చూసినప్పుడు మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఎంత ఉందా అని అనిపిస్తుంది. అట్లాంటి వ్యక్తుల్ని మనం తయారు చేయటం అనేటువంటిది ఒక ముఖ్యం. ఈరోజు ఈ కార్యక్రమం చూస్తుంటే కూడా నాకు అనిపించింది, వినయ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళు తండ్రి ఏదైతే ఆశయం కోసం స్థాపించారో దానికోసం నిరంతరం కృషి చేశారు. ఈరోజు చాలామంది మనం చాలా కళాశాలలో లేకుంటే చాలా విషయాల్లో చూసేటప్పుడు కార్యక్రమంగా ఏదో ఒకటి చెయ్యాలి, చేసేసి పంపించాలి అనేటువంటి కార్యక్రమం కాకుండా నాకు ప్రతి అడుగులో ఈవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు పూర్తిగా మనసునంతా లగ్నం చేసి ఒక అంకిత భావంతో, ఒక భక్తి భావంతో కార్యక్రమం చేశారు అని అనిపించింది. నేను వచ్చేటప్పుడు చూసినప్పుడు కానీ ఉపాధ్యాయులందరూ వాళ్ళు రకరకాల పూలు తీసుకోవడం, లేకుంటే కుంకుమలు పెట్టడం, మన ఆచార వ్యవహారాల ప్రకారం నుంచి బయటకు వస్తే నా ఉద్దేశంలో వాటికి చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. అది మధ్యలో మర్చిపోవడం వల్ల అలా అయింది. దానికి సంబంధించినటువంటి కోర్సెస్ను ప్రాపర్గా చదివి ప్రాపర్గా చేసి ఈరోజు ఉండేటువంటి క్రెడిట్ సిస్టంలో ప్రాపర్ క్రెడిట్స్ తీసుకొని వచ్చి వాళ్ళు సొంతంగా ఆ రంగంలో వాళ్ళే కన్సల్టెంట్స్గా కానీ, ఆడిటర్స్గా కానీ, లేకుంటే ఇంకోటిగా కానీ తయారయ్యేటువంటి పరిస్థితి, లాయర్స్, ఇంకొకటి ఇంకోటి ఫైనాన్షియల్ అడ్వైజర్స్ తీసుకుని వచ్చేటువంటి పరిస్థితి కళాశాల కనిపిస్తే ఇంజనీరింగ్ కళాశాల కంటే, ఇంజనీరింగ్ విద్యార్థుల కంటే ఈ విద్యార్థులు చాలా ముఖ్యమైనటువంటి రంగంలోకి వెళతారని చెప్పి నమ్ముతున్నాను, ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇంకొక చిన్న విషయం, భారతదేశం ఈరోజు భారతదేశం యొక్క ముఖ్యమైనటువంటి బలం ఏంటంటే యువకులు. భారతదేశంలో ఈరోజు ఎంతమంది యువకులను వదిలిపెడతాం, హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకునేటువంటి విద్యార్థుల యొక్క సంఖ్య 4.38 crores, 4 కోట్ల 35 లక్షల మంది చదువుతున్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి చాలా దేశాల జనాభా కంటే కూడా ఎక్కువ అంతమంది యువకులు చదువుతున్నారు. ఈ యువకులే భారతదేశానికి బలం. అదే ప్రధానమంత్రి గారు చెప్తారు, లేకుంటే దేశంలో ఉన్నటువంటి ముఖ్య వ్యక్తుల నుంచి చెప్తూ వాళ్ళ మీద మనం ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎలా చదువుకొని వాళ్ళు ఎలా కొత్త కొత్త ఇన్నోవేషన్స్తో కొత్త కొత్త ఆవిష్కరణలతో వస్తే అదే దేశానికి చాలా ముఖ్యమైనటువంటి బలం. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఫిన్లాండ్ అనేటువంటి ఒక దేశం ఉంది. ఆ దేశం రష్యా పతనమైన తర్వాత ఆ దేశం కూడా ఆర్థికంగా పూర్తిగా చితికిపోయింది. ఆ దేశ ప్రధాని యువకులకి ఒక కంటెస్ట్ పెట్టాడు, ఈ దేశం బయటికి ఎలా తీసుకురావాలి ఆర్థిక రంగంలో అని. ఒక టీం ఈ సెల్ ఫోన్ కనుక్కొని వచ్చింది. ఆ సెల్ ఫోన్ని తీసుకుని బయటకు వచ్చి నోకియా అనేటువంటి సంస్థ ద్వారా ప్రపంచమంతా కూడా దాన్ని అమ్మి ఫిన్లాండ్ మళ్ళా అదే పరిస్థితికి వచ్చింది, యువకులు చేసినటువంటి పని. కాబట్టి యువకులు సైన్స్ అండ్ టెక్నాలజీ, సైన్స్ అంటే అన్ని శాస్త్రాల్లో కానీ టెక్నాలజీలో కానీ ముందుకెళ్ళినప్పుడే దేశం బలం సుసంపన్నం అవుతుంది. మీరు మా డిఆర్డిఓ సింబల్ చూసింటారు ఎప్పుడన్నా కానీ. డిఆర్డిఓ ఎంబలం ఒక సింబల్ ఉంటుంది మాకు, అలా రౌండ్గా ఉండి ఉంటుంది. దాని మీద ఒకటి రాసి ఉంటారు, మీరు చూడండి ఎప్పుడైనా కూడా, బలస్య మూలం విజ్ఞానం అని. అంటే దేశం బలంగా ఉండాలి అంటే విజ్ఞానం, దేశం సుసంపన్నం కావాలి అంటే విజ్ఞానం, ఇది ముఖ్యం. ఈరోజు మన యువకులు, నేను అంత సమయం లేదు, మధ్యాహ్నం చెప్పాను, మన యువకులు ఏ ఏ రంగాల్లో స్టార్టప్స్లో ముందుకొచ్చి ప్రపంచంలో అగ్రగామి దిశగా వెళ్ళారు. ఇదివరకు మనం చిన్న చిన్న ఏదైనా ఫ్యాక్టరీలు పెట్టుకొని ఎవరికైనా సప్లై చేద్దాం అనుకునేటువంటి వాళ్ళు కాస్త ప్రపంచంలో ఉండేటువంటి గొప్ప గొప్ప సంస్థలన్నీ కూడా నా దగ్గరకు వచ్చి నా ఐడియాని, నేను కనుక్కున్నటువంటి కొత్తదాన్ని కనుక్కురావాలి అనేటువంటి మనస్తత్వంలోకి ఈరోజు యువకులు వెళ్ళి కొన్ని వందల వేల యువకులు ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల నుంచి కూడా ఫండింగ్ తెచ్చుకోగలుగుతున్నారు. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు వీళ్ళ దగ్గరికి వస్తున్నాయి. చిన్న 24, 25, 26 సంవత్సరాల యువకుల దగ్గరికి ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప సంస్థలు వచ్చి ఈ 25 సంవత్సరాల పిల్లవాళ్ళు కొన్ని పదుల సంఖ్యలో నేను చెప్పగలను, 500 కోట్లు, 1000 కోట్లు, 1500 కోట్ల వాల్యూ కలిగినటువంటి సంస్థలు తయారు చేసినటువంటి వాళ్ళుగా చిన్నవాళ్ళు తయారు. అందుకని ఈరోజు దేశంలో స్టార్టప్స్ ఏదైతే ఉన్నాయో 1,50,000 స్టార్టప్స్ వచ్చాయి, అందరూ యువకులు. ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు. వీళ్ళ నన్ను కూడా ఇన్స్పిరేషన్ చేసి ఇన్స్పైర్ చేసేటువంటి సంస్థలు ఏమిటంటే విద్యా సంస్థలు. అందుకే నేను చెప్తుంటున్నా, the academic institutes are the engines of innovation. Innovation is the most important thing. మనం ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానీ లేకుంటే మేనేజ్మెంట్ కానీ విద్యార్థుల్ని ఒక ఇన్నోవేషన్స్తో బయటకు వచ్చి వాళ్ళు గొప్పవాళ్ళు అయ్యి దేశాన్ని గొప్పదాన్ని చేయాలని చెప్పి మనం అందరం కోరుకోవాలి. ఆ రకంగా ఈ విద్యా సంస్థ వచ్చేటువంటి ఒక 25, 27 సంవత్సరాల్లో మరింత ముందుకెళ్ళి గొప్ప గొప్ప వాళ్ళని ప్రొడ్యూస్ చేసి వాళ్ళు ప్రపంచంలోనే పేరు తెచ్చుకునేటువంటి గొప్ప వాళ్ళని చేసుకునేటువంటి విధంగా ఈ విద్యా సంస్థని రూపాంతరం చెందిస్తారని చెప్పి ఆశిస్తూ, మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కళాశాల, ఈ విద్యా సంస్థల యాజమాన్యానికి, ముఖ్యంగా మన వినయ్ కుమార్ రెడ్డి గారికి, నా గురించి చాలా మంచి మాటలు చెప్పి నన్ను ఆశీర్వదించినటువంటి మన ఎమ్మెల్యే గారికి, ఆంజనేయ రెడ్డి గారికి, సుధాకర్ రెడ్డి గారికి మరీ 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 ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. జై హింద్.